అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఇవాళ నలుగురు నవయువకులు, ఉన్నత విద్యావంతులు. ముందుగా చెప్పుకోవాలంటే అవినాష్, సినిమాలో ఉన్న కొత్తగా పరిచయం కాబోతున్న హీరో అవినాష్ ఒక ఉన్నత పోలీస్ అధికారి గారి కొడుకు. స్వయంగా ఐఐఎం బెంగళూరులో చదివి ఎంబీఏ పూర్తి చేసి ఉద్యోగరీత్యా మంచి స్థితిలో ఉన్న వ్యక్తి. వారికి తోడుగా ఇంకొక అబ్బాయి అవినాష్ రెడ్డి గారని తాండూరు ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి గారి కుమారుడు, ఇంకొకరు శంతన్ అని, ఇంకొకరు మా అబ్బాయి అంకిత్ రెడ్డి అని. వీళ్ళు కాలేజీ రోజుల నుంచి, చెప్పాలంటే స్కూల్ రోజుల నుంచే బాల్యమిత్రులు వీళ్ళంతా. వీరికి కొంతమంది పెద్దల ఆశీర్వాదంతో ఈ సినిమా తీయాలనే సంకల్పంతో సినిమా తీయడం జరిగింది. చిన్న సినిమా అయినా కానీ ఒక సామాజిక న్యాయం కోసం, సమాజంలో జరుగుతున్న అన్యాయాలను ప్రశ్నించడం కోసం ఒక సామాజిక బాధ్యతగా ఈ సినిమా నిర్మాణం చేపట్టడం జరిగింది. అనుకున్న దానికన్నా కొద్దిగా ఆలస్యమైనప్పటికీ కూడా ఒక మంచి సినిమాను వారు తీయగలిగారు. ఇవాళ రోజుల్లో సినిమా చలనచిత్ర రంగాన్ని పరిశీలిస్తున్న వారు చెప్తున్న దాన్ని బట్టి ఒక సినిమా తీయడం ఎంత ముఖ్యమో ఆ సినిమాను విడుదల చేసుకోవడం కూడా అంత కష్టమైన పని. అది ఇవాళ చలనచిత్ర పరిశ్రమలో ఉన్న పెద్దలు కావచ్చు, వాళ్ళందరి ఆశీస్సులతో ఈరోజు ఈ చిన్న పిల్లలు చేసిన ప్రయత్నం ఇది. బాగానే ఒక మంచి టాక్ వినిపిస్తూ ఉంది. ఎందుకంటే ఇదే మొదటిది కాదు, చలనచిత్రంలో కానీ సాహిత్యంలో కానీ సమాజంలో జరుగుతున్న అన్యాయాలను ప్రశ్నించడం మొదటి కాదు. కానీ ఈ సినిమా మాత్రం చాలా బాగా తీసినారని నా వ్యక్తిగత అభిప్రాయం. చూస్తూ ఉంటాం ఎన్నో సినిమాలను. తొలి ప్రయత్నంగానే ఆ అబ్బాయి చాలా బాగా నటించాడు. ఆ చిత్ర పరిశ్రమలో ఉన్న కొంతమంది ముఖ్యులు దీంట్లో నటించారు. వారందరి పెర్ఫార్మెన్స్ కూడా చాలా బాగా వచ్చింది.